Power star Pawan Kalyan ఇన్నాళ్ళు రీల్ హీరోగా ఉన్న ఈయన ఇప్పుడు రియల్ హీరో అయిపోయాడు. డిప్యూటీ సీఎంగా ప్రమాణ స్వీకారం చేసి కొద్ది రోజులైనా గడవక ముందే అప్పుడే ప్రజాసేవలో మునిగిపోయారు. ఎప్పుడూ ఫైల్స్, ప్రజల కష్టాలు వింటూ సమస్యలకు పరిష్కారం వెతికే పనిలో బిజీ బిజీగా గడిపేస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారు హీరోగా కెరియర్ని స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా ఫ్యామిలీతో టైంని గడపడం, ఫ్యామిలీ ఫొటోస్ని షేర్ చేయడం చాలా రేర్ అనే చెప్పాలి. పవన్ గారికి నలుగురు పిల్లలన్న సంగతి తెలిసిందే. రెండో భార్య రేణు దేశాయ్తో ఇద్దరు పిల్లలు, అన్నా లెజనోవాతో ఇద్దరు పిల్లలు. నలుగురు పిల్లలకి సంబంధించిన ఫొటోస్ని ఎంతో అరుదుగా సోషల్ మీడియాలో చూస్తూ ఉంటాము. అయితే ఈ రోజు ఓ ఫ్యామిలీ పిక్చర్ని షేర్ చేసుకున్నారు జనసేన పేజ్లో. ఈ పిక్చర్ అయితే I feast అనే చెప్పాలి. పిక్ ఆఫ్ the day అంటూ ఫ్యాన్స్ విపరీతంగా ఈ ఫోటోని వైరల్ చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ గత వారం కేసరిపల్లిలో ప్రమాణ స్వీకారం చేశారు. ఈ ప్రమాణ స్వీకారానికి మెగా ఫ్యామిలీతో పాటుగా Akira ఆద్యాలు కూడా అటెండ్ అయ్యారు. ప్రమాణ స్వీకారం తర్వాత తన ఫ్యామిలీతో కలిసి మంగళగిరి చేరుకుంటున్నప్పుడు ట్రాఫిక్ అక్కడ ఎక్కువగా ఉండడంతో ఒక చోట కాసేపు రిలాక్స్ అవడం కోసం వెహికల్ ఆపినప్పుడు దిగిన ఫోటో అట ఇది. ట్రాఫిక్ చిక్కులు ఇచ్చిన చక్కటి ముచ్చట అనే క్యాప్షన్తో ఈ ఫోటోని షేర్ చేసుకున్నారు. నిజంగా ఈ ఫోటో చాలా చూడముచ్చటగా ఉంది. కొందరు రేణుని మిస్ అవుతున్నామంటే మరికొందరు అన్నా లెజనోవా చాలా చక్కగా ఉన్నారు, చక్కటి చీరకట్టులో వదినమ్మ సూపర్ అని కామెంట్స్ చేస్తున్నారు. మీరు కూడా ఈ వీడియోలో పవన్ కళ్యాణ్ చాలా అరుదుగా కనిపించే ఫ్యామిలీ పిక్ని చూసేయండి. వీడియో ఎలా అనిపించిందో లైక్ చేసి ఈ ఫ్యామిలీ ఫోటో మీకు కూడా నచ్చినట్లయితే తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.